మరి ఈ లోకంలో అనేకమైన బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా వాటితో జీవిస్తూ ఉంటారు. మరి రోగాలు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు ఎన్నో రకములైన మందులు, ఎన్నో రకములైన డాక్టర్ల దగ్గరికి తిరిగి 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 మరి ఆ జబ్బులు నయం కాక విసిగి వేసారిపోయి ఉంటారు. అటువంటి వాళ్ళు ఎంతోమంది ఈ లోకంలో ఉండవచ్చు. అర్థమైందండి? దేవునికి స్తోత్రం. మరియు ప్రైజ్ the lord. మరి అటువంటి పరిస్థితిలో మనం ఏం చేయాలి? మరి బైబిల్లో అన్నిటికీ అన్ని ఉదాహరణలుగా దేవుడు యేసుప్రభు వారు మరి సెలవిస్తూ ఉన్నారు. ఇక్కడ పన్నెండు సంవత్సరములు నుండి రక్తస్రావంతో బాధపడిన స్త్రీ గురించి వివరిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇక్కడ పన్నెండు సంవత్సరముల నుంచి రక్తస్రావంతో ఒక స్త్రీ బాధపడుతూ ఉంది. అటువంటి స్త్రీ మరి ఈ విధంగానే వైద్యుల దగ్గరికి వెళ్ళి, ఎంతోమంది దగ్గరికి వెళ్ళి ఎన్నో వైద్యకాలు చేసుకుని మరి ఎంతో తిప్పలు పడింది, ఎంతో బాధపడుచు బాధపడింది. కానీ ఆమెకు స్వస్థ కాల. అటువంటప్పుడు మరి ఆమె వింది, ఏమని వింది? యేసుప్రభువారంట, యేసుప్రభువారు చనిపోయిన మనుషులను బతికిస్తూ ఉన్నాడు, అనేక రోగాల నుంచి స్వస్థ కలిగిస్తూ ఉన్నారు, అనేక వ్యాధుల నుంచి బాధల నుంచి విమోచన కలిగిస్తూ ఉన్నారు అని ఆ మాట ఆ నోట ఆ నోట విని మరి ఏమైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి కనీసం ఆయన అంగీని ముట్టుకుంటే చాలు, నాకు స్వస్థ వస్తుంది అనే ఆలోచన కలిగింది ఆమెకు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. మరి తన దాచుకున్న డబ్బులన్నీ కూడా మరి ఆ వ్యాధి ఖర్చు అయిపోయినాయి. ఏదో ఇల్లు కట్టుకోవటాకు, ఏ పిల్లల పెళ్ళిళ్ళు చేయటాకు, ఏ శుభకార్యాలకు మరి ధనం దాచుకుంటారు కదా, ఆమె కూడా అట్లా దాచుకుని మరి ఆ డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోయినాయి. మరి ఏమీ లేదు ఆమెకి. కాబట్టి అదే ఇక్కడ వివరిస్తున్నారు. మార్కు పదిహేను ఐదో అధ్యాయం, మార్కు ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. పన్నెండేళ్ల నుండి రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా పాప ధనం అంతా కూడా పోగొట్టుకుని ఎంతో బాధపడుతుంది, ఎంతో నష్టపోయింది, కష్టపడింది. కాబట్టి అటువంటి సమయంలో యేసుప్రభు వారి గురించి విన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ విధంగా అయినా సరే మళ్ళీ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడే స్త్రీ ఎట్లా ఉంటుంది? ఎంత బలహీనంగా ఉంటుంది?
ఎంత బలహీనంగా ఉంటుంది. మరి మంచం మీద నుంచి కదలలేదు, లెగలేదు, ఏం చేయలేదు, కూర్చోలేదు, ఏం చేయలేదు, అంత బాధపడుతుంది అనమాట. మరి అటువంటి ఇప్పుడు అంత బాధపడినప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఏమైనా సరే ఆయన అంగీని ముట్టుకుంటే చాలు, అదే నాకు స్వస్థ, అదే నాకు స్వస్థ ఇస్తుంది అన్న బలమైన ఆలోచనను మరి ఆమె కలిగి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. మరి దేవుడు యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడ అనేక లక్షలు, వేలు, లక్షల, కోట్ల మంది అక్కడ జనం ఉండేవాళ్ళు. మరి ఖాళీ ఉండేది కాదు. అటువంటప్పుడు ప్రియులారా, మరి ఎట్లా వెళ్ళింది? మరి పాక్కుంటా వెళ్ళిందో ఏ విధంగా వెళ్ళిందో మనకు తెలియదు, కానీ అది బైబిల్లో వివరించబడలా. మరి ఏదో ఒక విధంగా వెళ్ళి ఏ మనుషుల సహాయం చేత గాని వెళ్ళి ఉండవచ్చు. మరి ఆ పట్టుదల ఆమెను మరి దేవుని దగ్గర తీసుకెళ్ళటానికి అవకాశం వచ్చింది. మరి ఏ విధంగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మరి ఇక్కడ ఈ విధంగా జరిగింది. మార్కు ఐదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వచనాలు ఏమనంటే, ఆమె యేసును గూర్చి విని విన్నది, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదును అనుకొని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రములు ముట్టాను. వెంటనే ఆమె రక్తస్రావ రోగము కట్టెను. కనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. ఇట్లాగే ముందు మొట్టమొదటిలో ప్రార్థన చర్చి బిగించేసే కొత్తలో రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఒక ఆమె వచ్చింది. వచ్చి మరి ఆమెకు ఈ సన్నిధి రాగానే ఈ సన్నిధికి రాగానే ఈ ఆలయానికి రాగానే ఆమెకు స్వస్థ వచ్చింది. స్వస్థ వచ్చి తర్వాత ఆమెకు వివాహం అయిపోయింది, వెళ్ళిపోయారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకు తెలియదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడికి చేతకాని పని అంటూ ఏమి లేదు ప్రియులారా, సమస్తము సాధ్యమే ఆయనకి. కానీ మనం విశ్వసించడం మన సాధ్యం కావాలి. మనం విశ్వాస మనం ఆయన యందు విశ్వసించడం చేత కావాలి. మనం దేవునిలోనే ఉన్నాం, కానీ విశ్వసించడం, నీ విశ్వాసం ఎట్లా ఉంది, నీ విశ్వాసం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి. ముందు ఆ విశ్వాసంలో గట్టితనం ఉంటే, ఆ విశ్వాసంలో నమ్మకము అవన్నీ కూడా ఉంటే మనకు ఎటువంటి రోగమైనా, ఎటువంటి బాధ అయినా, ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి కష్టమైనా మరి సమస్య పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విశ్వ ఈ దేవుని దగ్గరికి వచ్చినా ఆ విశ్వాసం గట్టిది లేకపోతే మన సమస్యలు తీరవు, మన రోగాలు కూడా తీరవు. ఎప్పుడు అట్లాగే కొనసాగుతూ ఉంటే ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆమె విశ్వాసంలో మరి అంగీని ముట్టుకుంటే చాలు అనే విశ్వాసము ఆమెలోనికి ఉంది. ఏదో ఒక విధంగానైనా సరే ఆయన యేసుప్రభు వారి వెనక్కి వెళ్ళి, వెనకాలగా వెళ్ళి ఏం చేసింది? ఆయన అంగీని ముట్టుకుంది. స్వస్థ దేవుడు ఇచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన మాటలో, దేవుని మాటలో స్వస్థ ఉంది, ఆయన అంగీలో స్వస్థ ఉంది, ఆయన శరీరంలో స్వస్థ ఉంది, ఆయన రక్తంలో స్వస్థ ఉంది, ఆయన సమస్తంలో స్వస్థ ఉంది పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. అప్పుడు యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆ పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్న స్త్రీ ఆయన అంగీని ముట్టుకుందో, అప్పుడు ఎవరు నన్ను అంటుకున్నది ఎవరు అంటారు. దేవుడు నన్ను ముట్టుకున్నది ఎవరు అంటారు. దేవునికి అర్థమైపోయింది, ఆ విశ్వాసం దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. అట్లాగే మన విశ్వాసం దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలా. ఎప్పుడైతే మన విశ్వాసం దేవుని దగ్గరికి వెళ్ళిపోతుందో ఆయన శక్తి మనలోనికి వస్తుంది. యేసయ్య శక్తి మనలోనికి వచ్చినప్పుడు, ప్రభు శక్తి మనలోనికి వచ్చినప్పుడు, దేవాదేవుని శక్తి మనలోనికి వచ్చినప్పుడు అప్పుడు వెంటనే దేవునికి తెలుస్తుంది ఆ విశ్వాసం ఎటువంటిదో, విశ్వాసం ఎంత మంచిదో, ఎంత గట్టిదో కాదో అని ఆయనకు తెలుస్తుంది. కాబట్టి ప్రియులారా, అట్లాగే ఆ స్త్రీ ఆయన ముట్టుకున్నప్పుడు ఆయనకు తెలిసింది, ఆయన శక్తి, ఆయన శక్తిని ఈ స్త్రీ దోసుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఇక్కడ అంటున్నారు మార్కు ఐదో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు, నన్ను ముట్టుకున్నదెవరు అని యేసయ్యను అడిగారు. యేసయ్య అడిగారు యేసయ్య అడిగారు. అప్పుడు వెంటనే ఏం ఏం చేస్తున్నారంటే ఇక్కడ మార్కు ఐదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనంలో వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయటికి వెళ్ళాలని, దేవుని యొక్క ప్రభావం బయటికి వెళ్ళింది. తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, ఎవరో యేసయ్య తనలో ఉన్న ప్రవాహం బయటికి రాగానే జనముల వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టుకున్నది ఎవరని అడగగా, నా వస్త్రములు ముట్టుకున్నది ఎవరు అని అడగగా దేవునికి తెలిసింది, ఆయన శక్తి ఇటు వచ్చేసింది కదా. మరి తెలిసేవరకు అప్పుడు ఆయన శిష్యులు ఏమంటున్నారంటే చూద్దాం ఇక్కడ. ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచుండుట చూసి పడుచుండుట చూస్తున్నావే, నన్ను ముట్టినది ఎవరని అడుగుతున్నావా అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నా అంగీని, నా వస్త్రాన్ని ముట్టుకున్నది ఎవరు అని అడిగినప్పుడు దేవుడు ఆయన శిష్యులు ఏమంటున్నారు తెలుసా అండి? ఏమంటున్నారు?
జనాలందరినీ చుట్టుపక్కల తాకుతూ ఉంటున్నారు, మరి ప్రత్యేకంగా నన్ను ముట్టినది ఎవరో, నా అంగీని ముట్టినది ఎవరో అని అంటున్నావా అని శిష్యులు అడిగినప్పుడు, ఎందుకని అందరూ ముట్టుకున్నది వేరు, అట్లాగే అందరూ విశ్వసిస్తున్నది వేరు, అందరూ ఆయన్ని ప్రేమిస్తున్నది వేరు, ఆయన యందు నమ్మకంగా ఉంచింది వేరు. దేంతో నమ్మకం ఉంచాలి? దేనివల్ల నమ్మకం ఉంచాలి? అదే ఇక్కడ జరిగింది. వాళ్ళందరూ కూడా ముట్టుకుంటున్నారయ్యా, మరి నన్ను ముట్టుకుంటున్నది ఎవరు అంటున్నావా అని అంటున్నప్పుడు విశ్వాసంతో ముట్టుకున్నవాడు కావాలి దేవునికి. దేవునికి స్తోత్రం. విశ్వాసం లేకుండా ఆయన చుట్టూ మూగారు, ఆయన చుట్టూ ఉన్నారు, తాగుతున్నారు, అంటుకుంటున్నారు, కానీ ఆయనకి తెలియలా. ఎవరైతే ఆ జనంలో గొప్ప విశ్వాసంతో ముట్టుకుందో ఆయనను, ఆయన వస్త్రాన్ని, అప్పుడు నన్ను ముట్టుకున్నది ఎవరు అని అడుగుతున్నారు. ఎందుకని? కారణం ఏంటి? కారణం ఏంటి చెప్పండి? కారణం ఏంటండి? ఆమె గొప్ప విశ్వాసంతో ముట్టుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. అప్పుడు నన్ను ముట్టుకున్నది ఎవరు అని అన్నప్పుడు ప్రియులారా, ఆమె భయపడి ఆమె భయపడి మరి ఆయన ముందుకు వచ్చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord, praise the Lord. Mark ఐదు ముప్పై మూడులో అప్పుడు ఆ స్త్రీ తనకు తటస్థించినది ఎరిగి ఎరిగినదై భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి తన విషయం అంతా కూడా, ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆమెకు జరిగిన విషయం అంతా కూడా ఆయనతో చెప్పి మరి ఎంతో ఆయన పాదాల ముందు పడిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. మరి అటువంటి విశ్వాసం మరి మనకుందా? అటువంటి విశ్వాసం మనకు ఉండాలి. అటువంటి విశ్వాసం మనకు ఉంటేనే ప్రియులారా మనకు ఏ కార్యమైనా సరే దేవుని దగ్గర నుంచి మనం పొందగలం. అటువంటి గొప్ప విశ్వాసం మనలో లేకపోతే, అటువంటి గొప్ప నమ్మకం మనలో లేకపోతే దేవుని దగ్గర నుంచి మనము ఏ యొక్క కార్యము పొందలేము, ఏ యొక్క మేలు కూడా పొందలేము ప్రియులారా. కాబట్టి ప్రియులారా, అటువంటి విశ్వాసం మనకు ఉండాలి. మనం ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు పేదవాళ్ళమైనా, ధనవంతులమైనా, ఉద్యోగస్తులమైనా, వ్యాపారస్తులమైనా, ఎవరైనా సరే మరి విశ్వాసం గొప్పది ప్రియులారా. ఇవన్నిటి కూడా కాదు, విశ్వాసం గొప్పది. నీకు అన్నీ ఒలి ఉన్నా, అన్నీ కలిగి ఉన్నా, అంత ధనం ఉన్నా నీకు విశ్వాసం, నీ విశ్వాసం ధనం మీద కాదు, నీ విశ్వాసం వ్యాపారం మీద కాదు, నీ విశ్వాసం ఉద్యోగాల మీద కాదు, నీ విశ్వాసం ఇంకా దేని మీద దేని మీద కాదు. నీ విశ్వాసం ఘనమైన విశ్వాసం, బలమైన విశ్వాసం దేవుని మీద ఉండాలి. ఎప్పుడైతే దేవుని మీద మన విశ్వాసం బలంగా ఉంటుందో అప్పుడు ఎటువంటి కార్యమైనా సరే, ఎటువంటి మహాకార్యమైనా సరే మరి దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మీరు పరీక్షించుకోండి, మీలో ఉన్న విశ్వాసం, మీకున్న విశ్వాసం ఎటువంటిదో పరీక్షించుకోండి. మీలో ఉన్న విశ్వాసం పరీక్షించుకుంటే మీకు అర్థమైపోతుంది. మరి జనాలందరూ ఉన్నారు, ఎంతోమంది లోకంలో ఎంతోమంది జనం ఉన్నారు, ఎంతోమంది ప్రజలు ఉన్నారు ప్రియులారా. మరి అందరూ అనేక మంది కుడి ఎడంగా అందరూ చర్చిలకు వెళ్ళేవాళ్ళే, కానీ వాళ్ళ విశ్వాసం ఎట్లా ఉంది అది మనం గ్రహించాలి. మనం దేవునిలో ఉన్నా, దేవుని దగ్గరికి వచ్చినా, ఆలయాలకు వచ్చినా మన విశ్వాసం గట్టిది కావాలి. ఉండగా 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 మన విశ్వాసం వృద్ధి చెందాలి, కానీ మరి విశ్వాసం తగ్గకూడదు. ఎప్పుడైతే మన విశ్వాసం తగ్గుతుందో మరి దేవుడు మనం మనం ప్రార్థించిన దేవుడు మన దగ్గర రావటానికి మరి ఇష్టపడ్డు. ఎందుకంటే ప్రియులారా, ఇది అనుభవం మనకు కావాలి. అటువంటి అనుభవం మనకు ఉండాలి. దేవుడు అంటే దేవుడే, పరిశుద్ధుడు అంటే పరిశుద్ధుడే, ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడు అంటే దేవుడే. ఆయన సమస్తమును పరిపాలిస్తున్న దేవుడు, సమస్తమును పరిపాలించి పరిపాలించి మనం పోషిస్తున్న దేవుడు. మరి అటువంటిప్పుడు ప్రియులారా, మరి మన విశ్వాసం ఎట్లా ఉంది, మన నమ్మకం ఎట్లా ఉంది మనం గ్రహించాలి ప్రియులారా.